ఇవ్వాలి కల్లుగీత సొసైటీలకు ఇరవై శాతం వైన్స్లు ఇవ్వాలి కల్లుగీత సొసైటీలకు ఇరవై శాతం వైన్స్లు వదిలాలి గౌడుల ఐక్యత. అమలు చేయాలి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను.
వంద సంవత్సరాల చరిత్ర చూసుకుంటే ఈ భారతదేశంలో దాదాపు ఇరవై ఐదు ముప్పై లక్షల మంది చనిపోయిన చెట్ల మీద పడి గీత కార్మికులు. ఈ ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే రెండున్నర సంవత్సరాల్లో పదకొండు వందల నలభై ఏడు మంది చనిపోయారంటే ఏ వృత్తిలోనే చనిపోతారా? దయచేసి మానవత్వం ఉన్నటువంటి మనుషులు దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక బావిలో, చిన్న బావి, బోరు బావిలో పిల్ల కూరుకపోతే అన్ని మూసేస్తారు, మళ్ళీ ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపడతారు. మరి మేము ఏం పాపం చేసినామని ఈ వృత్తిదారులు రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాల్లో పదకొండు వందల నలభై ఏడు మంది చనిపోతే వాళ్లకు పది లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తామన్నారు. మేము ఐదు లక్షలు వేస్తే పది లక్షలు ఇస్తామన్నారు, డబుల్. ఇవాళ పది లక్షలు లేదు కదా, ఉన్న ఐదు లక్షలు కూడా ఇవ్వట్లేదు. మేము పదిహేను శాతం రిజర్వేషన్ ఇచ్చినాం వైన్ షాప్లలో, వచ్చే సంవత్సరం ముప్పై శాతం ఇచ్చి సొసైటీలకు ఇస్తాం, బార్లు కూడా సొసైటీలకు ఇస్తామని చెప్పినాం ముప్పై శాతం. కానీ మీరు ఇస్తాన్న ఇరవై శాతం నమ్మి ఓట్లేస్తే ఇవాళ పదిహేను శాతంకే నోటీస్ ఇచ్చిండ్రు, టెండర్ నోటీస్. పద్నాలుగు తారీఖు నాడు జీవో ఇష్యూ అయింది. పద్దెనిమిది తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు గౌడ్ల సభకు వచ్చిండు, దీని గురించి మాట్లాడలేదు. ఇరవై తారీఖు నాడు ఆ జీవో బయటకు వచ్చింది. మరి నాలుగైదు రోజులు ఎక్కడ దక్కున్నది జీవో? చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా కల్తీ పేరు మీద కొంత కొంత కొంతమంది కల్తీ నా కొడుకులు కావాలని చెప్పి గౌడ్లను బదలాం చేయాలని చెప్పి కావాలని కలిపి కుట్ర చేసి ఇలా కల్తీ పేరు మీద విష ప్రచారం చేసింది. మరి సొసైటీకి ఐదు ఎకరాలు ఇస్తామన్నారు, డ్రిప్ ఇరిగేషన్ వేస్తామన్నారు, మరి అది ఎందుకు వేయలేదు? చెట్లు హైదరాబాద్లో లేవని విష ప్రచారం చేస్తున్నారు. ఇలా బర్రెలు ఉన్నాయా? రోజుకు యాభై ఐదు లక్షల లీటర్ల పాలు తాగుతున్నారు. మరి బర్రెలు ఉండేటివి ఓన్లీ తొమ్మిది లక్షల యాభై వేలకు ఇచ్చే బర్రెలే ఉన్నాయి, మిగతా అన్ని ఎక్కడి నుంచి వస్తున్నాయి? యూరియా కొరత ఉంది, ఆ యూరియాతోనే పాలు తయారు చేస్తున్నారు. ఆ పాలతోనే ఇలా విష ప్రజలలో నిండుతా ఉంది. దాని మీద దృష్టి పెట్టట్లేదు. కేవలం వీళ్ళు తెల్ల బట్టలు వేసుకొని మంచి మంచి బండ్ల మీద తిరుగుతున్నారా, వీళ్ళని ఖతం చేయాలి, వీళ్ళ వృత్తిని ఖతం చేయాలి, ఆర్థిక మూలాలు దెబ్బతీయాలని విషం పేరుతో కళ్ళుని నిషేధించాలని ప్రయత్నం చేసిండ్రు. ఇరవై శాతం పెంచుతామన్నటువంటి వైన్ షాపులో కూడా ఇవాళ సున్న గుండు సున్న చూపిండ్రు. బార్ షాపులు ఇస్తామన్నారు, బార్ షాపులు లేవు, ఉన్న దుకాణాలు బంద్ చేసిండ్రు. గతంలో కూడా ఇదే విధంగా ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో హైదరాబాద్లో దుకాణాలు బంద్ ఉన్నాయి. మరి తెలంగాణ వచ్చిన తర్వాత మరి కేసీఆర్ గారు ఆధ్వర్యంలో అందరు గౌడ్లు అడిగితే వెంటనే తెరిపించడం జరిగింది, వైన్ షాపులు ఇవ్వడం జరిగింది. నీరా ప్రాజెక్టు బై ప్రోడక్ట్స్ అన్నారు, నందనం దగ్గర పది కోట్లతో నిర్మించినాం. జస్ట్ రిబ్బన్ కట్ చేస్తే అక్కడ బెల్లము బూస్ట్ తయారయ్యేటువంటి ఫ్యాక్టరీ ఉంది, దాన్ని తయారు చేయరు. జనగామ జిల్లాకు పేరు పెడతామన్నారు, దానికి తీరిక లేదు. ఈరోజు బీసీ డిక్లరేషన్ పేరు మీద కేవలం నలభై రెండు శాతం రిజర్వేషన్ మాత్రమే తిప్పుతున్నారు. కానీ ఇంకా నలభై రెండు అంశాలు ఉన్నాయి, ఒక జీవోతో కొట్టేసే అంశాలు ఉన్నాయి, దాని దగ్గర పోతలేరు. సప్లాన్ని ఇవ్వడానికి దాని దగ్గర దానికి పోతలేరు. మంత్రిత్వ శాఖ ఎంబీసీలకి దానికి పోతలేరు. బీసీలకు కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వాలని చెప్పి దానికి పోతలేరు. ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ అంటే కేవలం లోకల్ బాడీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ మాత్రమే మేము పంపినాము, కేంద్రం చేస్తలేదు అని సాకుతో మాత్రమే పబ్బం గడుపుతా ఉంది. కనుక మీరు ఇచ్చిన మాటను తప్పకుండా ఇరవై ఐదు శాతం వైన్ షాపులలో గౌడ సొసైటీలకు ఇచ్చి అప్పచెప్పాలి. బార్ అండ్ రెస్టారెంట్లు కూడా ఇరవై శాతం ఇచ్చి అప్పచెప్పాలి. మూసేసిన దుకాణాలను తెరిపించాలి. శాశ్వత లైసెన్సులు ఇవ్వాలి. దుకాణాలకు భూమి కేటాయించాలి. చెట్లు పెట్టడానికి ఐదు ఎకరాలు కేటాయించాలి. హైదరాబాద్లో చెట్లు ఏమని చెప్తా ఉన్నారు. ఇక్కడ భువనగిరి ఎంత దూరం ఉంది, చౌటుప్పల్ ఎంత దూరం ఉంది, బుద్విన్ ఎంత దూరం ఉంది, ఆమన్గల్ ఎంత దూరం ఉంది. మరి ఈ దుకాణాలకు అక్కడ చెట్లు కేటాయించారు కదా, గంట అర్ధ గంటలో రావడానికి అవకాశం ఉంది. ఏదైనా ఫార్టీ కిలోమీటర్స్లో చెట్లు ఉన్నాయి, ఐదు నిమిషాల్లో కళ్ళు ఖరాబ్ అవుతుందా? కల్తీ పాలు అమ్ముతుంటే దృష్టి లేదు. వందల కిలోమీటర్ల నుంచి పాలు తెచ్చి ఇక్కడ అమ్ముతుంటే దృష్టి లేదు. ప్రతి మనిషి తాగే పాలు మీద కానీ, మిరపపొడి మీద కానీ, పసుపు మీద కానీ, అనేక రకాల పిండి పదార్థాల పైన కానీ కలుషితమై క్యాన్సర్ వచ్చి క్యాన్సర్ హాస్పిటల్ నిండిపోతా ఉంటే దాని మీద దృష్టి లేదు. కేవలం రెండు శాతం మంది సేవించే కళ్ళు పైన దృష్టి పెట్టి గౌళ్లను పొట్టగొట్టి రాజకీయంగా అనగదొక్కాలని ఇలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు రెండు పదవులు ఇచ్చి ఈ జాతి హ్యాపీగా ఉండాలంటే ఉండదు. మాకు కావాల్సింది ఈ జనం మొత్తం కూడా సంతోషంగా ఉండాల. అందుకే ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా బాధ్యత తీసుకోవాలా. పిసిసి ప్రెసిడెంట్ గారు బాధ్యత తీసుకోవాలి, పొన్నం ప్రభాకర్ గారు బాధ్యత తీసుకోవాలి, అందరు బాధ్యత తీసుకొని ఆ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ నాయకులకు కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చి మరి రేపు రాజకీయం కూడా అన్ని అవకాశాలు ఇచ్చి మరి ఈ గౌడ కులస్తులను కాపాడే బాధ్యత మీ అందరిపైన ఉంది. కనుక వృత్తిని నాశనం అవుతుంటే మీరు చూస్తూ ఊరుకోకుంటే కూడా మంచిది కాదు. దయచేసి మాట ఇచ్చింది ఇరవై శాతం అమలు చేయాలి. ఇరవై ఐదు శాతము జీవో వారం రోజుల నుంచి దాచిపెట్టుకొని మీటింగ్లకు వస్తే నిలదీస్తారని, అడ్డుపడతారని మా నాయకులను వేదికకు రాకుండా అడ్డుపెట్టి అవమానపరిచిన మా జాతికి ఎక్కడ మేలు జరుగుతుందో అని చెప్పి వాకులాడింది తప్ప సభ గురించి కాదు. దయచేసి వెంటనే ఈ డిమాండ్లను నెరవేర్చాలి. అప్పటి వరకు ఈ నాయకుల పోరాటం అనేది ఖచ్చితంగా కొనసాగుతుందని చెప్పి మరి దీనికి అన్ని పార్టీల మద్దతు ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకుల మద్దతు ఉంది, బీజేపీ నాయకుల మద్దతు ఉంది, అదేవిధంగా కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం నందు నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కాదు, వీళ్ళంతా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్క పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు. ఇక్కడ పార్టీ కాదు, మమ్మల్ని పార్టీగానో లేకపోతే వేరే చూడకండి, ఈ జాతిలో పుట్టిన బిడ్డగా మాకు బాధ్యతగా ఇవాళ మేమందరం ఒక తాటిపైకి వచ్చి ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, మీరు మంచి చేస్తే మీకు జై కొడతాం, మీరు చేయండి, మీకు అన్ని ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చండి, మేము మీకు జై కొడతాం. కానీ మమ్మల్ని తొక్కుతూ, అవమానపరుస్తూ, మమ్మల్ని హింసిస్తూ, ఇబ్బంది పెడుతూ, రకరకాలుగా భయపెట్టించి, కేసుల మీద భయపెట్టించి ఎవరు మీటింగ్లు రాకుండా చేస్తామంటే సర్వాయి పాపన్న పారసులు వీళ్ళంతా ప్రాణాలకు కూడా లెక్క చేయరు. ఇలా పిల్లలు కూడా చదువుకున్నారు, ఇప్పుడు అందరూ చదువుకున్నారు. మేము కూడా అన్నిట్లో ఉన్నాం, అన్నిటికి తెగించి ఉన్నాం.
గౌడ కులస్తుల మీద జరుగు జరుగుతున్న మా వృత్తి మీద జరుగుతున్న నిర్బంధాన్ని మేమందరం కూడా గౌడ సంఘాల నాయకులము ఖండిస్తున్నాము. మాకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మా ప్రధానమైన డిమాండ్లు ఐదే డిమాండ్లు. మాకు ఇరవై ఐదు పర్సెంట్ వైన్సులలో రిజర్వేషన్ ఇచ్చి గౌడ సొసైటీలకు, టీసీఎస్లకు ఇస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినరు. యాభై సంవత్సరాలు నిండిన గీత కార్మికునికి ఐదు వేలు పెన్షన్ ఇస్తున్నారు. చెట్టు మీదకి వెళ్ళి పడి చనిపోయిన గీత కార్మికులకు పది లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తున్నారు. ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. మరియు సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా జనగామ జిల్లాకు నామకరణం చేస్తున్నారు. మరియు ట్యాంకు బండ్ మీద మొన్న భూమి పూజ చేసినందుకు సంతోషమే, కానీ మా వృత్తి మీద దెబ్బతీస్తున్నారు. హైదరాబాద్ లోని గౌడ కళ్ళు దుకాణాలందరూ అన్నింటినీ కూడా నిర్బంధంగా మూసివేసి గీత వృత్తి మీద ఈ దాడిని మేమందరం కూడా గౌడ సంఘాల నాయకులము ఖండిస్తున్నాము. వృత్తిపరంగా వృత్తి లేకుండా పోయింది, నిరుపేదలు అంతా రోడ్డున పడ్డారు. కాబట్టి మా ఆవేదన ప్రభుత్వం గుర్తించాలి. మేము రాహుల్ గాంధీని నమ్మి మేము మీకు మద్దతు తెలిపినాము, కానీ మా వృత్తి లేకుండా బతుకు తెరువు లేకుండా రోడ్డు మీద చేసిరు. కాబట్టి మా టీపీసీసీ ప్రత్యే అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మరియు పొన్నం ప్రభాకర్ గారు, బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి గారు కూడా వెంబడే స్పందించి మా వృత్తిని కాపాడాలి. ఎందుకంటే మా జాతి సోదరులు అధికారంలో ఉన్నారు కాబట్టి మేమెంతో సంతోషపడ్డాము. కానీ ఇప్పుడు తీరా చూస్తే ఇరవై నెలలు జరగంగానే మా జాతి అంతా రోడ్ల పాలైంది. ఈ రోజు మేము ఇక్కడ ఎందుకు ఈ విధంగా ఆవేదన వెలిపించుతున్నామంటే అమరవీరుల స్తూపం దగ్గర తెలంగాణ వస్తే మా జాతికి ఏదో మేలు జరుగుతుంది, అదనంగా జరుగుతుంది అనుకున్నాము. ఎందుకంటే గత ప్రభుత్వంలో మాకు పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిర్రు. ఐదు సంవత్సరాలు మా Srinivas Goud ఉన్నప్పుడు మా జాతి మీద, మా కులం మీద ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో వన్ పర్సెంట్ కూడా మా మీద దాడి జరగలేదు. మేమంతా మా జాతి సుఖ సంతోషాలతోనే బతికింది. మేము కకృతి పడి మేము ఆశపడ్డాము ఇంకేదన్నా లాభం వస్తుందేమో అని. కానీ ఉన్న వృత్తి పోయింది, రోడ్డు పాలైనాము. మా జాతి మొత్తము ఏ విధంగా రోడ్ల పాలైందో మీరందరూ సర్వే చేపియండి. ఎక్కడనో కుక్కుట్పల్లిలో జరిగిన దానికి హైదరాబాద్కి ఏం సంబంధము? వాళ్ళంతా మీ కాంగ్రెస్ నాయకులు కుట్రపూరితంగా మా జాతి మీద దాడి జరుగుతుంది. మీ కాంగ్రెస్ నాయకుడు పూన సత్యం అనేటైన కాంగ్రెస్ ముప్పై సంవత్సరాల నుంచి మేము విచారణ జరిపించమని ఎంబడే కోరినాము. కౌన్సిలర్ గారు దొడ్ల వెంకటేష్ అని వాళ్ళందరూ చేసిన తప్పుకు మా లక్షలాది మంది తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది ఉన్నాము. ఈ రోజు వృత్తి మీద ఆధారపడ్డోళ్ళు ఐదు లక్షల మంది ఉన్నారు. అందరము మేము రోడ్ల పాలైతే మీరు అధికారంలో ఉన్న మా జాతి సోదరులు ఇలా ఈ విధంగా నిర్లక్ష్యానికి మమ్మల్ని గురి చేస్తే మేము చాలా ఆవేదన పడుతున్నాము. దినం గడవక ఎంతో మంది పేదలు రోజు రోజు భత్త వచ్చేది అది లేకుండా రోడ్డున పడ్డారు. వెంటనే స్పందించి అది చేయాలి. వయసులలో సొసైటీలకు టీసీఎస్లకే ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టిర్రు. ఈ రోజేమో అదే ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తుర్రు. ఇరవై ఐదు పర్సెంట్ మా సొసైటీలకు ఇచ్చి మమ్మలను కాపాడాలి. లేకుంటే మేము తొంభై పర్సెంట్ ఉన్నాము బీసీలము, ఎస్సీ ఎస్టీలము. మేము రాష్ట్రం నలుమూలలా తిరుగుతాము, మాకు జరిగిన అన్యాయాన్ని చెప్తాము. మా ఎవరన్నా అన్యాయం చేస్తే రాజ్యాధికారం నుంచి దించేసేదాకా కూడా మేము ఒప్పుకోము. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి అటువంటి కరుడు కట్టిన మా జాతి వ్యతిరేకినే ఏ విధంగా పావురాల గుట్టకు పరిమితమైండో అంతకంటే దారుణంగా ఉంటది. తొంభై పర్సెంట్ ఉన్నోళ్ళను మా ఈ మమ్మల్ని ఈ విధంగా ఆవేదనకు గురి చేసి మాకు పని లేకుండా చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రాహుల్ గాంధీ ఏదో చేస్తాడు, రాహుల్ గాంధీ ఏదో చేస్తాడు, మాకు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తాడు, రాజ్యాధికారంలో వాటా ఇస్తాడు, మా సర్దార్ సర్వాయి పాపన్న ఆశయం నెరవేరుతుంది, సామాజిక న్యాయం జరుగుతుందంటే ఎక్కడ జరుగుతుందండి సామాజిక న్యాయము? మొన్న రవీంద్ర భారత్ లో పెట్టి మమ్మల్ని కన్వీనర్లుగా చేసి స్టేజ్ మీద కాదు లోపల రానీకి మేము ఎంతో పోరాటం చేసి రావాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే మా కులము ఏ విధంగా నిర్లక్ష్యానికి గురి అవుతుందో, మా బాధ ఏందో మీరు అధికారంలో ఉన్న వాళ్ళు గుర్తించాలి కదా. ఈ విధంగా మమ్మల్ని అన్యాయం చేస్తుర్రు. చెట్టు మీదకి వెళ్ళి పడ్డోళ్ళకి ఎంబడే ఎక్స్గ్రేషియా రిలీజ్ చేయాలి. ఇప్పటి వరకు ఇరవై నెలల నుంచి ఒక రూపాయి ఇవ్వలేదు. కాకుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మా కళ్ళు మీద ఎంతెంత మంది ఎమ్మెల్యేలు ఎంతెంత తింటుర్రో రెండో షెడ్యూల్లో ఇడుస్తాము. ఇంకా అదే కాకుండా మీరు మొత్తము ఏ విధంగా అయితే ఫార్మా కంపెనీలు ఏర్పాటు చేసుకుర్రో ఈ ఇరవై నెలల్లో అంతా లిస్టు మా దగ్గర ఉంది. మేమేం భయపడము.
మా వృత్తి మీద దాడి జరిగితే మొత్తం మా వృత్తిని ఎవరు నిర్బంధంగా ఈ విధంగా చేసిర్రో మేము ఒక్కరిని కూడా ఇవ్వము. రాజకీయంగా పోరాటం చేస్తాము. ఏ విధంగా ఎదుర్కోవాలి, మా జాతిని ఏ విధంగా కాపాడుకోవాలి. మాకు Srinivas Goud ఉన్నాడు, మహేష్ కుమార్ గౌడ్ ఉన్నాడు, పొన్నం ప్రభాకర్ గౌడ్ ఉన్నాడు, ఇంకా ఎంతో మంది మా జాతిల స్వామి గౌడ్ నుండు, బిచ్చమే గౌడ్ నుండు, ఆ మధు యాష్కి గౌడన్న ఉన్నాడు, భీష్మ పితామహం లాంటి వారు వాళ్ళందరూ మా జాతిని కాపాడతారనే మాకు నమ్మకం ఉంది.
గౌడ కల్లుగీత కార్మికులకి మభ్యపెట్టి బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి దాంట్లో మా డిక్లరేషన్ లో భాగంగా ఇరవై ఐదు శాతం వైన్స్ లో వాటా ఇస్తామని చెప్పి ఏదైతే తాడి చెట్టు మీదకి వెళ్ళి పడి చనిపోయిన వాళ్ళకి కానీ, కాళ్ళు చేతులు విరిగి వికలాంగులుగా మారిన వాళ్ళకి కానీ ఎక్స్గ్రేషియా వెంటనే రిలీజ్ చేస్తామని చెప్పి మాయమాటలు చెప్పి మభ్యపెట్టి గౌడులందరి ఓట్లు దండుకొని ఈ రోజు వాళ్ళకి తీవ్రమైన అన్యాయం చేస్తున్నారు. మొన్న సర్దార్ సర్వాయి పాపన్న జయంతి, పాపన్న జయంతికి కూడా గౌడ సంఘాల నాయకుల్ని ఒక్కరిని కూడా స్టేజ్ మీదకి పిలవకుండా గౌరవించకుండా చాలా అవమానించారు. ఆ సీఎం మాట్లాడుతూ, రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పాపన్న జయంతికి వచ్చి పాపన్న గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా అవమానించారు. ఆ అసలు ఏమనుకుంటున్నారు అంటే గౌడులకి ఆ వీళ్ళు ఎలా చెప్తే అలా వింటారు ఇది అని అనుకుంటున్నారా? బీసీ బీసీలు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని ఎట్లాగైతే మేము పోరాడుతున్నామో గౌడులందరం కూడా ఏకతాటిపైకి వచ్చి ఖచ్చితంగా బుద్ధి చెప్పే ఆ కార్యక్రమం త్వరలోనే మొదలు మొదలు పెట్టాము. ఈ రోజుతోనే మన అమరవీరుల స్తూపం దగ్గర మేము నిరసన తెలుపుతూ ఈ కార్యక్రమాల్ని మొదలు పెట్టాము. ఏదైతే మా గౌడన్నలకు న్యాయం చేయకపోతే మాత్రం ఖచ్చితంగా బుద్ధి చెప్పి రేవంత్ రెడ్డిని గద్దె దింపేదాకా మేము వదలబోమని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
అమరవీరుల స్తూపం గన్ ఫౌండరీ దగ్గర ప్రభుత్వము మొన్న పద్నాలుగో తారీఖు రోజు తొంభై మూడు జీవో విడుదల చేసింది. అంటే పద్నాలుగు తారీఖు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది దానిక ప్రభుత్వం, ఎందుకంటే పాపన్న జయంతి ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి ముఖ్యమంత్రి రావాలని చెప్పేసి జీవోను బయటికి రాకుండా కుట్ర పన్ని దాచిపెట్టడం జరిగింది. ఎందుకంటే అది కనుక బయటకు వస్తే మేము నిరసన తెలుపుతామనేటువంటి ఉద్దేశంతో కావాలనే ప్రభుత్వము ఇరవయో తారీఖు రోజు మొన్న దీన్ని ప్రకటించడం జరిగింది. కానీ మేము అనేది ఏంటంటే ఈ జీవోలో గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో ప్రభుత్వం అనేక అంశాలని మాకు అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఎన్నికలైన వెంటనే ఈ హైదరాబాదులో ఉన్నటువంటి మొత్తం కళ్ళు దుకాణాలను రద్దు చేయడం జరిగింది.
చాలా మంది మీద బైండవర్లు కేసు పెట్టి జైల్లోకి పంపుతా ఉన్నారు. ఇప్పటికీ ఈ రోజు కూడా హైదరాబాద్ లో ఉన్నటువంటి కళ్ళు దుకాణాలన్నీ కూడా మూత మూతపడి ఉన్నాయి. హైదరాబాద్ కళ్ళు దుకాణాలు ఎట్లయితే ఏ కేసులు కాకుండా బంద్ అయినాయో తక్షణమే కళ్ళు దుకాణాలు ఓపెన్ చేయాలని చెప్పేసి మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు ఇరవై ఐదు శాతం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి ఈ కల్లు గీత కల్లు గీత సొసైటీలకి ఇరవై శాతం ఇస్తామని, బార్లను కూడా కల్లు గీత సొసైటీలకి తక్షణం ప్రకటించాలి. పదిహేను శాతం గత ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఎన్నికల మేనిఫెస్టోలో ఇరవై శాతం అని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం జరిగింది. తక్షణం జనగామ జిల్లాకి సర్దార్ సర్వేపాపన్న పేరుతో ప్రకటించాల్సిన అవసరం ఉంది. మొన్న ముఖ్యమంత్రి గారు పాపన్న జయంతి ఉత్సవాల్లో పాల్గొని కనీసం పాపన్న గురించి కూడా పాపన్న పదం రాకుండా మొత్తం గౌడ సంఘాలని ఆ జయంతి ఉత్సవాల్లో పాల్గొనకుండా కుట్ర పన్ని మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో తక్షణం అమలు చేయాలని చెప్పేసి ఈ రోజు మేము అన్ని గౌడ కల్లుగీత సంఘాలుగా నిరసన ప్రకటించడం జరుగుతా ఉంది.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్లో ప్రకటించిన విధంగా గౌళ్లకు ఇరవై శాతం రిజర్వేషన్లు ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. ముఖ్యంగా మరి పద్నాలుగు తారీఖు వైన్ షాపుల్లో గౌళ్లకు పదిహేను శాతమే రిజర్వేషన్లు అని చెప్పి పాత పద్ధతినే ప్రకటించింది కాబట్టి మరి దానిపైన పునఃసమీక్షించాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అదేవిధంగా తెలంగాణలో దాదాపు పద్నాలుగు కోట్ల ఎక్స్గ్రేషియా మరి గీతన్నలది పెండింగ్లో ఉంది. దాన్ని వెంటనే విడుదల చేసి మరి గ్రామీణ ప్రా ప్రాంతాల్లో నిరుపేదలైన గీతన్నలకు భరోసా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాము.
ఇవ్వాలి కల్లు గీత సొసైటీలకు ఇరవై శాతం వైన్స్లు ఇవ్వాలి. కల్లు గీత సొసైటీలకు ఇరవై శాతం వైన్స్లు వదిలాలి. గౌడుల ఐక్యత అమలు చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను.